ఏ రంగంలో చూసినా AI హవా నడుస్తోంది. దీంతో ఉద్యోగాలు కోల్పోతామనే భయం చాలా మందిలో ఉంది. కానీ అది అపోహే అంటున్నారు నిపుణులు. 5 ఏళ్లలో AI లక్షల ఉద్యోగాలు సృష్టించనుందని చెబుతున్నారు. సాంకేతికతను సద్వినియోగం చేసుకునే వారి కెరీర్కు ఎలాంటి ఢోకా లేదని సూచిస్తున్నారు. ఆ మార్గాన్ని అనుసరించారా ఇంజనీరింగ్ యువత? మల్టీనేషనల్ కంపెనీల్లో లక్షల వేతనంతో కొలువులు సాధించారు. ఆ విశేషాలు మీకోసం.
కాలంతో పాటు టెక్నాలజీలో అనేక మార్పులొస్తున్నాయి. ఈ క్రమంలోనే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ పేరు అన్ని రంగాల్లో వినిపిస్తోంది. ఈ నూతన సాంకేతికత అందిపుచ్చుకుంటే యువత భవిత బంగారుమయమే. ఈ విషయం గుర్తించిన ఈ విద్యార్థులు చదువుకుంటూనే కృత్రిమ మేధపై పట్టు సాధించారు. అమెజాన్, గూగుల్ వంటి ప్రముఖ కంపెనీల్లో లక్షల ప్యాకేజీలతో కొలువులు సొంతం చేసుకున్నారు. కృత్రిమ మేధస్సుపై పట్టు సాధిస్తే ఎలాంటి ఉపాధి అవకాశాలు లభిస్తాయో నిరూపిస్తున్నారు ఈ విద్యార్థులు. విఆర్ సిద్ధార్థ ఇంజనీరింగ్ కాలేజీలో చదువుతున్న వీరంతా బీటెక్ పూర్తి కాకముందే లక్షల వేతనంతో జాబ్ సంపాదించారు. జేపీ మోర్గాన్, అమెజాన్, గూగుల్ లాంటి ప్రముఖ కంపెనీల్లో ఇంటర్న్షిప్, ఉద్యోగం చేసే అవకాశం దక్కించుకున్నారు. వేగంగా, క్షుణ్ణంగా పనిచేసే సామర్థ్యం ఏఐకి ఉండటంతో ఆటోమేషన్ తప్ప అన్ని రంగాల్లో కృత్రిమ మేధ వినియోగం విపరీతంగా పెరుగుతోంది. తద్వారా ఏఐతో కొత్త తరహా ఉద్యోగాలకు ఆస్కారం ఉంటుందంటున్నారు ఈ engineering students. Generative AI, machine learning, data analytics, cloud computing, ethical hacking, Java, Python, AWS security, natural language ప్రాసెసింగ్లో నైపుణ్యం ఉంటే లక్షల్లో జీతం వస్తుందని చెబుతున్నారు.
నా పేరు లుబ్నా. నేను విఆర్ సిద్ధార్థలో సిఎస్సి ఫైనల్ ఇయర్ చదువుతున్నాను. ఇప్పుడు నాకు అమెజాన్లో 6 మంత్స్ ఎస్డి ఇంటర్న్గా ఆపర్చునిటీ వచ్చింది. జనవరి నుండి జూన్ వరకు 2025లో నెల నెల 1.1 ల్యాక్స్ స్టైపెండ్ వస్తుంది. ఫుల్ టైం కన్వర్ట్ అయ్యాక 45 lakhs per year salary వస్తుంది. నేను మా కాలేజ్ అకాడమిక్ ప్రాజెక్ట్స్లో మెయిన్గా ఏఐ, ఎంఎల్ మీదే వర్క్ చేశాను. సో అలాగే నేను అమెజాన్లో షార్ట్ లిస్ట్ అయ్యాను.
నా పేరు రామ్ ప్రవీణ్. నేను విఆర్ సిద్ధార్థ ఇంజనీరింగ్ కాలేజ్లో ఫోర్త్ ఇయర్ సిఎస్సి చదువుతున్నాను. ప్రస్తుతానికి నేను మోర్గన్ స్టాన్లీలో ఇంటర్న్షిప్ చేస్తున్నాను జూలై నుంచి. స్టైఫండ్ వచ్చేసరికి 87,000. నేను చేస్తున్న ప్రాజెక్ట్ వచ్చేసరికి మిషన్ లెర్నింగ్ ప్రాజెక్ట్. మోర్గన్ స్టాన్లీలో ఒక బిజినెస్ యూస్ కేస్ 6 మంత్స్ నుంచి ప్రాబ్లం ఫేస్ చేస్తున్న యూస్ కేస్ని మిషన్ లెర్నింగ్ ద్వారా సాల్వ్ చేయగలుగుతున్నాం. అంటే ఈ మెషిన్ లెర్నింగ్ నేను కాలేజ్లో థర్డ్ ఇయర్ నుంచే నేర్చుకున్నాను. బేసిక్ నుంచి, like artificial intelligence, machine learning, data science కూడా బేసిక్స్ నేర్చుకున్నాను కాలేజ్లో. అవి ఆ ప్రాజెక్ట్లో చాలా ఉపయోగపడ్డాయి.
ఏఐ టెక్నాలజీ వినియోగించే ఏ కంపెనీకైనా వాటిని నడిపించేందుకు ప్రాంప్టర్లు అవసరం. ఈ స్కిల్స్ నేర్చుకుంటే తాత్కాలిక ఉద్యోగులకే నెలకు లక్షల వరకు జీతం వస్తుందంటున్నారు ఈ విద్యార్థులు. దిగ్గజ కంపెనీలు కొత్తగా ఉద్యోగంలో చేరుతున్న వారికి సైతం ఏడాదికి లక్షల్లో ప్యాకేజీ ఆఫర్ చేస్తున్నాయని చెబుతున్నారు.
నా పేరు వసంత్. నేను మోర్గన్ స్టాన్లీ కంపెనీలో ఇంటర్న్షిప్ చేస్తున్నాను 6 నెలలుగా. నా స్టైఫండ్ వచ్చేసి 87,000. నాకు ఫుల్ టైం వస్తే నా ప్యాకేజ్ వచ్చేసి 30 lakhs per annum. ప్రతి కంపెనీ ఏఐని ఖచ్చితంగా యూస్ చేస్తుంది. డైరెక్ట్గా ఏఐని యూస్ చేయకపోయినా కూడా సాఫ్ట్వేర్ డెవలపర్స్కి ఏఐ అనేది చాలా విధాలుగా ఉపయోగపడుతుంది. మనిషి అనేవాడు ఖచ్చితంగా తప్పిదాలు చేస్తాడు, కానీ ఏఐ అనే దానికి యాక్యురసీ చాలా ఎక్కువ ఉంటుంది. ఏఐ వల్ల కొంతవరకు జాబ్స్ పోయే ఛాన్సెస్ ఉన్నా కూడా ఏఐ వల్ల క్రియేట్ అయ్యే జాబ్స్ చాలా ఎక్కువ ఉంటాయి. గ్రాఫిక్ ప్రాసెసింగ్ యూనిట్స్ వంటి మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీస్కి చాలా వరకు స్టాక్ వాల్యూస్ పెరిగినాయి. ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూట్స్లో అక్కడక్కడ చిన్న చిన్న ఫ్రాడ్స్ అలాంటివి జరిగినా కూడా వాటిని ఏఐ చాలా బాగా డిటెక్ట్ చేయగలుగుతుంది. దానివల్ల చాలా వరకు ఆస్తి నష్టాన్ని తగ్గించుకోగలుగుతున్నాయి కంపెనీస్.
నా పేరు నిదా అహ్మద్. నేను గూగుల్లో ఎస్డి ఇంటర్న్గా ప్లేస్ అయ్యాను. నా శాలరీ వచ్చేసి నెలకి 1.5 లక్షల రూపాయలు. ఫుల్ టైమ్గా కన్వర్ట్ అయితే 30కి ఎక్కువగా ఉండవచ్చు సంవత్సరానికి. నా ఫోర్త్ సెమిస్టర్ నుంచి నా ఫిఫ్త్ సెమిస్టర్ వరకు నేను ఏఐ ఎంఎల్ రిలేటెడ్ ప్రాజెక్ట్స్ చాలా చేశాను. దానివల్లే నేను గూగుల్లో ప్లేస్ అవ్వడం అనేది జరిగింది. ఇప్పుడు నేను పర్టికులర్గా గూగుల్ ఆఫీస్ గురించి మాట్లాడితే, గూగుల్ వాళ్ళ కోడ్ 25% కంటే ఎక్కువ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ రాసిందే. ఏఐతో మనం వర్క్ చేయించాలంటే మనం దానికి ప్రాంప్ట్ ఇవ్వాలి. ఆ ప్రాంప్ట్ ఇవ్వడం, ఏఐ హ్యాండ్లింగ్ కనుక మనకి మంచిగా వచ్చింది అంటే ఏదైతే మన టాస్క్ ఉందో దాంట్లో మనం ఇంకా మంచిగా పర్ఫామ్ చేసే ఛాన్స్ ఉండిద్ది.
రానున్న రోజుల్లో సాఫ్ట్వేర్తో పాటు మ్యానుఫ్యాక్చరింగ్, లాజిస్టిక్ సహా అన్ని రంగాల్లో కృత్రిమ మేధ కీలక పాత్ర పోషించనుంది. ఇప్పటికే చాలా కంపెనీలు ఏఐ ద్వారా పనులు సులభతరం చేసుకుంటున్నాయి. దీంతో ఏఐ స్కిల్డ్ పర్సన్స్ కి మార్కెట్లో మంచి డిమాండ్ ఉంది. అందుకే ఇంజనీరింగ్ చేస్తూనే ఏఐ టెక్నాలజీ నేర్చుకుని ఉద్యోగ అవకాశం పొందమంటున్నారు ఇంజనీరింగ్ యువత.
నా పేరు చైతన్యరామ్, బీటెక్ ఫైనల్ ఇయర్ చదువుతున్నాను. నాకు రీసెంట్గా విగ్రో అనే కంపెనీలో 10 lakhs package వచ్చింది. అది అగ్రికల్చర్ రిలేటెడ్ కంపెనీ. దాంట్లో కూడా మిషన్ లెర్నింగ్ వాడి ఒక పంట ఎంతకాలం పండుతుంది, ఫ్రూట్స్ జనరేట్ అవ్వడానికి ఎంత టైం పడుతుంది, ఏమన్నా పురుగులు ఉన్నాయా, వాటిని ఎలా ట్యాకిల్ చేయాలి, ఆ రకంగా మళ్ళీ బయట వాళ్ళు వచ్చి ఆ వెబ్సైట్ ఎలా వర్క్ అవుతుంది అవన్నీ తెలుసుకోవడానికి డైరెక్ట్గా జనాలతో కాకుండా మనం డేటా అనేది పెట్టేసి ఉంచితే ఏఐ నుంచి ఆటోమేటిక్గా అవుట్పుట్ రావడానికి అండ్ యూజర్ కన్వీనియన్స్ పెంచి మనిషి ఎక్కువ కష్టపడి లేకుండా తక్కువ దాంతో బాగా యూస్ అయ్యేలా చేస్తారు.
నా పేరు త్రిభువనశ్రీ. నేను జేపీ మార్గాన్లో ఫుల్ టైమ్ ఆఫర్ వచ్చింది నాకు సాఫ్ట్వేర్ ఇంజనీర్ రోల్కి. జనరల్గా ఆటోమేషన్ అంతా ఏఐ చేస్తుంది కాబట్టి ఆటోమేషన్ రిలేటెడ్ జాబ్స్ మాత్రమే పోతాయి.
AI వల్ల ఇంకా ఎక్కువ ఆపర్చునిటీస్ కూడా క్రియేట్ అయ్యాయి. రీసెర్చ్ ఓరియంటెడ్ కానీ, అగ్రికల్చరల్లో కానీ, హెల్త్ వైజ్ కానీ చాలా జాబ్స్ అనేవి AI డెవలపర్స్, ఇంకా మెషిన్ లెర్నింగ్ ఇంజనీర్స్, ఇంకా అట్లా చాలా ఆపర్చునిటీస్ అనేవి పెరిగాయి.
భవిష్యత్ ఏఐ పైనే ఆధారపడి ఉందని సాంకేతిక నిపుణులు అంటున్నారు. బెంగళూరు, హైదరాబాద్, చెన్నై, ఢిల్లీ వంటి IT నగరాల్లో ఏఐ నైపుణ్యాలు ఉన్నవారికి లక్షల్లో ఉద్యోగాలున్నాయని చెబుతున్నారు.
రీసెంట్గానే వరల్డ్ ఎకనామిక్ ఫోరం అనేది ఒక సర్వే చేసింది. దాంట్లో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వల్ల 8 కోట్ల మంది జాబులు కోల్పోతారేమో అని ఒక డౌట్ ఎక్స్ప్రెస్ చేసింది ఆ సర్వే వల్ల. అదే వరల్డ్ ఎకనామిక్ ఫోరం ఏం చేసిందంటే 2030 కల్లా 9 కోట్ల కొత్త జాబ్స్, 9 కోట్ల కొత్త ఉద్యోగాలు కల్పించబడతాయి అని చెప్పింది వరల్డ్ ఎకనామిక్ ఫోరం. దాన్ని బట్టి మనం ఏం చేయాలంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మన జాబ్ని రీప్లేస్ చేస్తుందనే భయం వదిలేసి దాన్ని యూజ్ చేసి మనం ఆ రంగంలో ముందుకెళ్ళటాన్ని మనం ఎలా చేయాలి అనేది మనం ఆలోచించాలి.
ఈ ఏఐ అనేది ప్రతి ఒక్క ఇండస్ట్రీని కూడా ఇంపాక్ట్ చేయబోతున్నది. రాబోతున్న ఉద్యోగాలు కూడా దీనిలో సిఎన్ఎన్, కంప్యూటర్ విజన్ రిలేటెడ్గా చాలా వరకు ఉంటాయి. అలాగే ఎన్ఎల్పి, న్యాచురల్ లాంగ్వేజ్ ప్రాసెసింగ్, ఈ సబ్జెక్ట్ మీద కూడా ప్రతి కంపెనీ కూడా వాళ్ళ ఓన్ మోడల్స్, ఇప్పుడు మనమందరం చాట్ జీపీటీ లాంటివి వాడుతున్నాం. అలాగే ప్రతి కంపెనీ కూడా వాళ్ళ ఓన్ ఏఐ మోడల్స్ తోటి రాబోతున్నాయి. ఇలా ఎన్ఎల్పి, సిఎన్ఎన్ విపరీతంగా డెవలప్ అవబోతుంది. ఇక ఫ్యూచర్లో మ్యాక్సిమం అన్ని రకాల ఉద్యోగాలకు కూడా ఒక ఏఐ అసిస్టెంట్స్, ఏఐ ఏజెంట్స్ వాళ్ళతో కలిపి వర్క్ చేయబోతున్నాయి అన్నమాట.
వ్యవసాయం, వ్యాపారం, విద్య, వైద్యం ఇలా ఏ రంగాల్లో చూసినా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వినియోగం పెరుగుతోంది. రాబోయే 10 ఏళ్లలో ప్రపంచమంతా ఏఐ యుగంగా మారనుంది. ఈ క్రమంలో కృత్రిమ మేధలోని నైపుణ్యాలను నేర్చుకుంటే ఉపాధి అవకాశాలతో పాటు లక్షల ప్యాకేజీలు సాధించవచ్చని నిరూపించారు విద్యార్థులు.